చెప్పండి, నమస్కారం. ఓకే, ఈరోజు మనము తెలుగు పదాలు కొన్ని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఈ పదాలు ఎలా చదవాలంటారో ఆ విధంగా మీరు కూడా చదవాలి, సరేనా? మీరు చదువుతారు కదా, ఒకసారి నేను చదువుతాను, తర్వాత మీరు చదవాలి, అలాగేనా? సరే. కలం, కారం, ఘరం, గజం, గారం, గీతం, జనం, జయం, తరం, ధనం, ధనం, సకలం, ఓంకారం, నగరం, దిగ్గజం, సింగారం, సంగీతం, అంజనం, విజయం, అంతరం, ఇంధనం, వందనం, ఫలం, భయం, మనం, మారం, రకం, రణం, రసం, రుణం, వనం, వరం, వాదం, శకం, సారం, సఫలం, విఫలం, గమనం, దుమారం, నరకం, కారణం, నీరసం, దారుణం, పవనం, వివరం, సంవాదం, దశకం, సంసారం, విహారం, దానం, దారం, దేశం, దేహం, నిదానం, మందారం, సందేశం, సందేహం. ఇప్పుడు ఈ విధంగా చదవాలి. రశ్మి, నువ్వు చదువుమా.
కలం, కారం, ఘరం, గజం, గారం, గీతం, జనం, జయం, తరం, ధనం, ధనం,
సకలం,
సకలం, ఓంకారం, నగరం, దిగ్గజం, సింగారం, సంగీతం, అంజనం, విజయ.
అంతరం,
అంతరం, ఇంధనం, వందనం, ఫలం, భయం.
మనం, మారం, కారణం, రకం, రణం, రసం, రుణం, వనం, వరం,
రకం, వాదం,
వాదం, శాఖం, శకం, శారం, సారం, సఫలం, విఫలం, గమనం,
శకం, సారం, దుమారం,
దుమారం, నరకం,
కారణం,
కారణం, నీరసం,
దారుణం,
దారణం,
పవనం,
పవనం, వివరం, సందేశం, సంవాదం,
సంవాదం, దశకం,
దశకం, సంసారం, విహారం, ధనం, దానం, దారం, దేశం, దేహం, నిదానం, మందారం, సందేశం, సందేహం.
దానం, వెరీ గుడ్ మా, వెరీ గుడ్, చాలా చక్కగా చదివినావు. జోయల్, నువ్వు చదువు బాబు.
కలం, కారం, గరం, గజం, గారం, గీతం, జనం, జయం, తరం, ధనం, ధనం, సకాలం,
సకలం,
సకలం, ఓకారం, నగారం, దిగ్గజం, దిగ్గజం, సింగారం, సంగీతం, అంజనం, విజయం, అంతరం, ఇంధనం, వందనం, ఫలం, భయం, మనం, మారం, రాకం, రకం, రణం, రాసం, రుణం,
దిగ్గజం, రకం,
వనం. వరం. వాదం. శేకం.
శకం.
శకం. సారం.
Very good.
సఫలం. విఫలం. గమనం. దుమారం. నరకం. కారణం. నిరాసం.
నీరసం.
నీరసం. దారుణం. పవనం. వివారం.
వివరం.
వివరం. సంవాదం. సంవాదం.
Very good. దశకం.
దశకం. సంసారం. విహారం. ధనం.
దానం.
దానం. దారం. దేశం. దేహం. నిదానం. మదారం.
మందారం.
మందారం. సందేశం. సందేహం.
సందేహం. Claps, claps. Very good, very good. చాలా చక్కగా చదివారు.